కుకునూర్పల్లి పెద్దమ్మ తల్లి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండల కేంద్రంలోని పెద్దమ్మ తల్లి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకుడు మాజీ ఎంపీటీసీ ఇండ్ల కనకయ్య ముదిరాజ్ శరన్నవరాత్రి వేడుకల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితమైన ఆలయం పెద్దమ్మ తల్లి ఆలయమని, కొలిచిన వారికి కొంగు బంగారంగా కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు నాగులపల్లి నర్సింలు, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షుడు రెడ్డమైన కనకయ్య ముదిరాజ్, కోశాధికారి కాయిత బాలనర్సయ్య ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం తర్వాతి స్థానంలో కుకునూర్పల్లి పెద్దమ్మ తల్లి ఆలయం ఉంటుందని, కుకునూర్పల్లి మండల ప్రజలతో పాటు సుదూర ప్రాంత ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటారని అన్నారు. అలాగే శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో అందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివ గోవింద శర్మ, ముదిరాజ్ సంఘం సభ్యులు కొంతం రాజు, ఇండ్ల శ్రీశైలం, కొంతం రవీందర్, గొడుగు బాబు, బొగ్గుల సురేష్, విఘ్నేష్, శ్రీశైలం, శ్రీకాంత్, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దమ్మ తల్లి దేవాలయంలో దేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మరి నిన్ననే స్టార్ట్ అయింది. నిన్న నుంచి కూడా కుకునూరుపల్లి మరియు కుకునూరుపల్లి మండలంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా కుల మతం భేదం లేకుండా ప్రతి ఇంటి నుంచి వచ్చి వేలాదిగా అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఇంతకుముందే పంతులు చెప్పినట్టు పోయిన సంవత్సరం మార్చి మార్చిలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా అయ్యగారు అందుబాటులో ఉంటుండు. మరి భక్తులు కూడా వేలాదిగా తరలి వచ్చి మరి అమ్మవారిని మరి సంతానం కాకున్నా, పెళ్ళి కాకున్నా, ఏదన్నా ఏ ఏవి ఉన్నా మరి ఏమన్నా రోగాలు నొప్పులు ఎవి ఉన్నా కానీ అమ్మవారిని మొక్కుంటున్నారు. అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కున్నటువంటి భక్తులు కూడా అమ్మవారు కూడా ఎల్లవేళ కృపా కటాక్షాలు ఉంచి వాళ్ళకు వారికి కూడా అందరికి కూడా మంచి చేస్తుందని మరి మా కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయం అప్పుడు మేము చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రంలోనే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి నెంబర్ వన్, నెంబర్ టూగా కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయం వెలిసింది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చి దర్శించుకుంటారు. కాబట్టి ఈ యొక్క దేవాలయం దేవాదాయ శాఖలో కోటి రూపాయలు ఇచ్చి ఈ యొక్క ప్రాంగణం కాంపౌండ్ వాళ్ళు దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి కూడా దాదాపు కోటి రూపాయలు రావడం జరిగింది. ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఇంటి ఇంటికి నేసుకొని దాదాపు కోటి రూపాయలతో ఈ యొక్క గుడిని నిర్మించడం జరిగింది. మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ, అన్ని కులాల కుల సంఘాల వాళ్ళందరూ ప్రతి ఇంటి నుంచి దాదాపుగా ప్రతి ఇంటి నుంచి వందనో, ఐదు వందలు, ఐదు వేలు, పదివేలు, దాదాపు లక్ష వరకు కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పెద్దమ్మ తల్లి దేవాలయం మరి ఏ కులము మతమని భేదం లేకుండా కుకునూరుపల్లి గ్రామం నుంచి ప్రతి ఇంటి నుంచి ప్రతి రూపాయి, ప్రతి పైసా, ప్రతి బియ్యం మరి దేవాలయానికి కూడా విరాళాలుగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో ప్రతి భక్తులు, భక్తురాళ్ళు అందరూ ఇచ్చేసి మరి రోజు దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఈ యొక్క రాబోయే నవరాత్రులో భాగంగా ఇంకా భక్తులు కుకునూరుపల్లి మండలమే కాకుండా సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి భక్తులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులందరూ వచ్చి కూడా దర్శించుకోవాలని కోరుతా ఉన్నాం.
కాచనాయే చ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ పెద్దమ్మ పెద్దమ్మ తల్లి దేవాలయం కుకునూరుపల్లిలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయము నూతనంగా నిర్మింపబడినటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో శ్రీ శారదా శరన్నవరాత్రి దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నిన్నటి రోజున మొదటి రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా దర్శనమిచ్చింది. ఈ రోజున వేదమాత గాయత్రీదేవిగా రూపమిస్తూ దర్శనమిస్తుంది. ఈ విధంగానే నవరాత్రులు కూడా రోజు కూడా ప్రతిరోజు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. కావున ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా విశేషంగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు కరుణా కటాక్షాలు పొందుతారని కోరుతున్నాం.